హాయ్, అందరికి నమస్కారం. నెక్స్ట్ మంత్ నుంచి ఎలాగో సరిపోదా ప్రమోషన్ స్టార్ట్ అవుతాయి. నాకు దర్శి వల్ల కొంచెం ముందే స్టార్ట్ అయ్యి. Darsi, and love you too. Thank you. First of all, India's greatest హోస్ట్కి hi. And చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి రావటం. ముందు అయితే వచ్చింది దర్శి కోసమే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యాను చాలా మంది దగ్గర వాళ్ళు ఉన్నారు ఈ సినిమాలో ఇన్వాల్వ్డ్ అని. అండ్ చాలా సంతోషంగా ఉంది. ముందు I will, నేను చూసిన టీజర్, ట్రైలర్ కానీ కొత్త ట్రైలర్ కానీ చాలా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. అండ్ ఈ మధ్య సినిమాల్లో జనరల్గా యాక్షన్ బాగా ఎక్కువైపోయి లవ్ స్టోరీలు, కామెడీ చాలా మిస్ అవుతున్నాం. నేను last year love story and ఇమోషన్తో కలిపి ఆయన నన్ను వచ్చాను, నువ్వు లవ్ స్టోరీ అండ్ కామెడీతో కలిపి వస్తున్నావు. ఈ సినిమాలు పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ రావాలి. ఇంకా చాలా మంది అన్ని జానర్స్ టచ్ అయ్యాయి. మనం తెలియకుండా కొన్నేళ్ల నుంచి ఆడియన్స్ని ఒక జానర్కే పరిమితం చేసి వాళ్ళకి బోర్ కొట్టిస్తున్నాం. I think చిన్నప్పుడు సినిమాలు అంటే అన్ని రకాల జానర్స్ వచ్చాయి, అన్నీ ఎంజాయ్ చేసేవాళ్ళం. సినిమా థియేటర్కి వెళ్ళటానికి మోర్ మనకి ఎక్కువ రీజన్స్ ఉండేవి. ఇప్పుడు తెలియకుండా ఒక జానర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. I feel అందరం కామెడీలు కానీ, లవ్ స్టోరీస్ కానీ, ఎమోషనల్ ఫిల్మ్స్ కానీ, యాక్షన్ కానీ అన్ని జానర్స్ టచ్ చేయాలి. అండ్ ఇప్పుడు దర్శి లాంటి టాలెంటెడ్ యాక్టర్స్ అలా డిఫరెంట్ జానర్స్ సెలెక్ట్ చేసుకోవడం, it makes me feel very very proud, Darshi. And చాలా చాలా బాగుంది కాన్సెప్ట్, అదిరిపోయింది. స్ప్లిట్ పర్సనాలిటీ అంటున్నారు. It's be very very interesting. ఒక lady Aparichitudu in the film, so I'm really looking forward. అలాంటి ఒక కాన్సెప్ట్తో సరిగ్గా చేస్తే ఎంత ఎంత లాఫ్టర్ జనరేట్ చేయొచ్చు అనేది నేను ఊహించుకోగలను. అండ్ రావాల్సిన సిగ్నల్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి ట్రైలర్ నుంచి, అన్నిటి నుంచి. అండ్ ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు, నేను హనుమాన్ సినిమాకి మిస్ అయ్యాను, మీ సక్సెస్ ఈవెంట్కి అప్పుడు అడిగారు. బట్ I'm happy ఈ సినిమాకి రావడం కుదిరింది. అండ్ డార్లింగ్ హనుమాన్ అంత పెద్ద సక్సెస్ అవ్వాలి. మించి అని చెప్దాం అనుకున్నాను, కానీ మించి అంటే మరీ మరీ డ్రమాటిక్గా ఉంటుందేమో, అత్యాశ అవుతుందేమో. ఎందుకంటే ఇయర్లోనే one of the biggest hits already Hanuman. So Hanuman అంత పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఈ జర్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. అండ్ మీలాగా ప్యాషనేట్గా సినిమాలు ప్రొడ్యూస్ చేసే ఇంకా ఎంతోమంది ప్రొడ్యూసర్స్కి మీరు ఇన్స్పిరేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Vivek, thank you Vivek. Vivek music అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఎప్పుడు చెప్తుంటాను మన ఇంకో వివేక్తో కూడా, వివేక్కి ఆల్రెడీ ఒక కల్ట్ తయారయ్యారు, ఒక కల్ట్ ఫాలోయింగ్ ఉంది మ్యూజిక్కి. ఓన్లీ థింగ్ బ్యాలెన్స్ ఏంటంటే మొత్తం బ్యాలెన్స్ అందరూ కూడా ఆ కల్ట్లోకి లాగేయటం మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అండ్ I feel next నువ్వు చేయబోయే ప్రాజెక్ట్స్ డార్లింగ్తో కలిపి అదే మిషన్గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. And all the best Vivek. నేను ఇందాక వచ్చిన వెంటనే ఒక పాటకి పర్ఫామ్ చేశారు, అదేంటో విన్న వెంటనే క్యాచింగ్ ఉంది నాకు. ఇప్పుడు అప్పుడు నువ్వు మ్యూజిక్ చేస్తున్నావు నాకు తెలియదు, నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. And I wish you blockbuster with this film, Vivek. And అందరికీ, టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ కృష్ణప్రసాద్ గారు, my producer, జెంటిల్మెన్తోనే restart. And so good to see you here, sir. And Ashwin, all the very best. And నాకు I really believe అందరూ మంచి టాలెంట్ని నేను పిక్ చేస్తాను అది అంటుంటారు. నాకు దర్శి మీద నమ్మకం. దర్శి I think talent ఎక్కడున్నా సరే he has an eye. And Darshi కనుక నిజంగా నాకు ఎవరైనా సజెస్ట్ చేసిన, దర్శి ఎవరైనా నేను ఒక డైరెక్టర్తో సినిమా చేస్తున్నాను, తను చాలా టాలెంటెడ్ అని నేను నమ్ముతాను. బట్ దానికి మించి ఈరోజు ఈ టీజర్ ట్రైలర్ అన్నీ చూసిన తర్వాత, మీ స్పీచ్ విన్న తర్వాత నాకు ఆ క్లారిటీ వచ్చేసింది. All the very best. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అభినవ్, ఉన్నావా సినిమాలో? లేవా? ఊరికే నువ్వు నేను సేమ్ అయితే. ఓకే, అందరికీ all the best. And Nabha, wish you all the very best. And I was just when you are talking, I was just talking to Darshi, and he told me that you met with an accident and you had a break. And ఇందాక you are saying you are going through this tough time, tough time అని. But I think in the big picture that you will realize that that tough time has made you what you are, and I think those are the most important times in our life, and they will redefine you. And I can already see this new chapter in your career, and I think it will be glorious, and I wanted to start with Darling. All the very best. Congratulations. And Darshi గురించి ఏం చెప్పను. దర్శి నాకు చాలా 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 ఇష్టం. దర్శి నాకు ఎందుకో చాలా మంది యాక్టర్స్ విషయంలో అంటారు కదా, ఒక ఎక్స్ ఫ్యాక్టర్ ఉంటే కనెక్ట్ అవుతారు అది అని చెప్పి. మనిషిగా ఎక్స్ ఫ్యాక్టర్ ఉన్న వ్యక్తి దర్శి. అంటే ఏంటి, ఏం నచ్చింది అని నాకు ఎవరైనా అడిగితే నేను చెప్పలేనేమో, కానీ నాకు తెలిసి నా మోస్ట్ పర్సనల్ టైమ్స్ కానీ నా మోస్ట్ పర్సనల్ విషయం కానీ నేను ఎవరితోనైనా షేర్ చేసుకోవాలంటే నాకు డెఫినెట్గా దర్శి ముందు గుర్తొస్తాడు. నేను షూటింగ్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ఇంట్రోవర్ట్ని. షూటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్దామా, లేదంటే అందరం కలుద్దామా, పార్టీ, ఆ ఆలోచన ఉండదు. ఒక్కడనే ఉంటాను, సినిమా చూస్తాను మా అయితే, లేదంటే ఏదో ఆలోచనలో ఉంటాను. ఎవరైనా పిలిచినా సరే బయటకు వెళ్ళను. నాకెందుకో గోవాలో హాయ్ నాన్న షూటింగ్ చేసినప్పుడు దర్శితో కలిసి బయటకు వెళ్ళాలని ఉండేది. ఎందుకంటే ఏదో ఒక చాలా చాలా మంచి కంపెనీ దర్శి. ఏదో ఒక ఇన్నోసెన్స్ ఉంది, ఆ ఇన్నోసెన్స్లో కూడా ఒక చిన్న అల్లరి ఉంది. అండ్ మేము ఒకరోజు సరదాగా సాయంత్రం బయటికి వెళ్ళాం దర్శితో. ఆ రోజు పొద్దున్న షూటింగ్ లేదని చెప్పారు నాకు. సో జనరల్గా నేను అది చేయను, ఎందుకో తెలియదు. ఆ రోజు పొద్దున్న దాకా సన్ రైజ్ దాకా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం, చిన్న పిల్లల బిహేవ్ చేసాం, మధ్యలో పాట ఏదో పెట్టుకుని డ్యాన్స్ కూడా చేసాం ఇద్దరు. రాజా గారి పాటలు, ఇళయరాజా గారి పాటలు. And I will never forget that Darshi. I found a friend and I'm always there for you. And తను చేసే పాత్రలు ఇష్టం, తన యాక్టింగ్ ఇష్టం, దర్శి ఇష్టం. బట్ ఈరోజు వచ్చింది అందుకు కాదు. నాకు ఒక మొత్తం డికేడ్లోనే, ఈ డికేడ్లోనే నా one of my most favourite film Balagam. And Balagam ఫ్యాన్గా వచ్చా, బలగం హీరో ఫ్యాన్గా వచ్చా. అండ్ ఈ సినిమా డార్లింగ్ కూడా నీకు అంత పెద్ద సక్సెస్ అవ్వాలి, ఒక మైల్ స్టోన్ అవ్వాలి నీ కెరియర్లో అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దర్శి. అండ్ డెఫినెట్గా 19th రోజు రిలీజ్. నేను మీ అందరిలాగే నేను కూడా ఎదురు చూస్తున్నాను ఈ సినిమా చూడటానికి. అండ్ నేను చూసి డెఫినెట్గా ఫోన్ చేస్తాను. ఆ తర్వాత ఒక సాయంత్రం గోవాలో గడిపినట్టు పొద్దున్న దాకా గడుపుతాం కలిసి. And yeah, all the best the entire team, Jeevan garu. And మా Vishnu is also in Saripodhaa, he's playing a very important role. And ఈ స్టేజ్ మీద ఆ పనులే చేయాలి, సంబంధం లేని. తర్వాత నేను మనం బయటకు వెళ్ళినప్పుడు డైలాగ్స్ చెప్పుకుంటూ వెళ్దాం ఇద్దరం కలిసి. And thank you so much once again and wish you all the, ఎవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. All the best and Shyam garu. Shyam గారు పాట రాశారంటే చాలు. And one of my biggest hits in my career Shyam garu రాశారు. And thank you sir and congratulations and all the best. నేను వచ్చినప్పుడు విన్న పాట వింటే మీరే రాశారన్న క్లారిటీ కూడా వచ్చేసింది. And thank you so much once again, all the very best. Sorry, ఎలాగో ఇలాంటి ఒక మంచి ఒకేషన్ దొరికింది కాబట్టి I might as well say this off. నా ప్రొడక్షన్ వాల్ పోస్టర్ సినిమాలో వన్ ఆఫ్ the next ప్రొడక్షన్స్లో దర్శి హీరో. ఇది ఫార్మల్గా అనౌన్స్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎలాగో ఒక మంచి శుభ సందర్భం ఇలాంటి టైంలో చెప్పేస్తే అది. దర్శి, నేను నెక్స్ట్ చేయబోతున్న cinema I not reveal the genre and all that, but Jagadish వచ్చాడు ఈరోజు ఇక్కడికి. జగదీష్ అదా స్టేజ్ మీద, సారీ మీ స్టేజ్ వాడేసుకుంటున్నాను పనిలో పని. Jagadish is directing the next film with Darshi in Wall Poster cinema. And wall the పనిలో పని మన పని కూడా అయిపోయింది. సో నేను ఇందాక చెప్పాను కదా, Darshi has an eye అని చెప్పి. Darshi only found him again, and తను కథ చెప్పిన వెంటనే I had a feeling that Wall Poster is proudly launching one more very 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 talented director. And ఈ పేరు చాలా బాగా వింటారు, జగదీష్, గుర్తుపెట్టుకోండి. టక్ చేసుకోలేదు కాబట్టి టక్ జగదీష్ అనలేకపోతున్నాను. <laughs> Yeah, so thank you guys, thank you, all the very best the whole team once again, thank you.
Thank you Nani garu. Nani గారు ఒకసారి వేదిక మీద.